Hi friends, welcome to my channel. చూడండి మా స్వీటీ గుంటలో చేపలని ఎలా చూస్తుందో. ఆ చేపలు గట్టునొచ్చి పడితే చాలు అనుకుంటుందండి మా స్వీటీ తినేదానికి. ఎలా చూస్తుందో చూడండి మా స్వీటీ గుంటలో లోగా చూస్తుంది చేపల్ని. స్వీటీ స్వీటీ ఓం చేస్తున్నామ్మా స్వీటీ స్వీటీ ఓయ్ ఓయ్ స్వీటీ. చూడండి ఈ గుంటేను పట్టింది చేపలు ఇవాళ. ఆ గుంటలో చూస్తాంది మా స్వీటీ. చేపలు వేయి కదులాడుతా అంటే మేత తింటా అంటే ఏవి అని చూస్తుంది. మేము మేత వేసినప్పుడల్లా అక్కడ చేపలు తింటా అంటే చూస్తా అంటే ఫ్రెండ్స్ అయ్యి స్వీటీలు. ఇప్పుడు ఏం కదలాడకపోయలేక చూస్తున్నాయి.